జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి అంటే గోచారంలో మనకి గ్రహాలు నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మ రాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈరోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది సో జన్మరాశి వేరు మనకి లగ్నం వేరు మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకు దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని ఒకవేళ మన జన్మ జాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గ్రోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం అయితే ఇక్కడ మీకు స్వ జాతకం జాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్నా నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మ జాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశలు జరుగుతున్నాయి మీరు ఏ సమస్యలు పడుతున్నారు ఆ సమస్యలకి ఎటువంటి స ఈజీ రెమెడీస్ అండి ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వా స్వయం పూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో మాసంలో ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం ముఖ్యంగా రాహువుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు కేతు కన్యా రాశిలో సంచారం గురు ఋషభొమ్ములు సంచారం చేస్తున్నారు ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఒక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు ఈ ఒక గోచారిత్య అంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వాళ్ళకి ఈ ఒక మాసం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా మనకి ఈ యొక్క చతుర్థ స్థానంలో ఎన్ని రోజులు గురువు ఒక్కరించి సంచారం ఏదైతే ఉందో ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి ఆయన ఒక్క్రత్యాగం చేస్తున్నాడు తర్వాత ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గతిలోనే సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై తేదీ తర్వాత ఆయన కూడా త్యాగం చేస్తున్నారు ఇక ద్వితీయ స్థానంలో ఈ కుంభరాశి వాళ్ళకి శుక్ర రాహుల్ యొక్క కలయిక అనేది ఈ మాసంలో జరగబోతున్నది ఇక వ్యయస్థానంలో జన్మరాశిలో సూర్య సంచారము ఇక్కడ మీకు ఏళ్నాటి శని శనితో పాటు ఈ జన్మరాశిలోకి సూర్యుడు కూడా రావడం అనేది కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు మనకి కనిపిస్తూ ఉన్నాయి ఈ ఫిబ్రవరి మాసంలో ఈ ఒక రెండు వారాలు ఏదైతే ఉందో సామాన్యంగా ఉంటుంది సామాన్యమైన ఫలితాలే వస్తున్నాయి అయితే కొంచెం ఆర్థికంగా కొద్ది కొద్దిగా కలిసి వచ్చే కాలము మంచి మంచి భోజనాలు చేయడము ఇలాంటివన్నీ ఉంటాయి అయితే ఈ ఫిబ్రవరి మాసంలో మూడవ వారం నుంచి ఈ ఒక కుంభరాశి వాళ్ళకి అటు ఆరోగ్యపరంగా ఇటు కుటుంబపరంగా కూడా కొన్ని ఒత్తిడిలు వచ్చే సూచనలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఎక్కువగా ఫిబ్రవరి మాసంలో నాలుగవ వారంలో మీకు ఆ ఒక ఇబ్బందులు లేదా బాధలు అనేది ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఎందుకంటే సూర్యుడు శనికి అతి సమీప డిగ్రీలోకి వచ్చినప్పుడు మనకి మీకు జన్మరాశికి అధిపతి అయిన శనితో ఆ సూర్యుడు రావడము కొంచెం ఆరోగ్యపరమైన ఇబ్బందులు కావచ్చు వృతహ కోపము మానసిక వేదన లాంటివి ఇలా ఇలాంటివన్నీ కూడా ఈ ఫిబ్రవరి నాలుగవ ఒక వారం నుంచి మీకు మొదలవుతుందనే తెలుసుకోవచ్చు ఇక సంతానం విషయంలో కూడా తెలియని ఒక ఆవేదన లాంటిది మనకిక్కడ చూడవచ్చు ఏ సంతానం విషయం నుంచి సంతానం విషయంలో మీకేదైనా వాళ్ళ నుంచి కొంచెం బాధ అనిపించడము వాళ్ళ తీరు మీకు నచ్చకపోవడము వాళ్ళు సరిగ్గా చదువు సో ఇలాంటివన్నీ మీకు ఇక్కడ బాగా ఇబ్బందులు పెట్టే సూచనలు ఉంటాయి వా వాటి ద్వారా సంతానం ద్వారా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు ఉంటుంది సంతానం పైన మీకు కోపము వృత మెంటల్ స్ట్రెస్ లాగా మెంటల్ స్ట్రెస్ లాగా పెరగడం లాంటివి కూడా ఈ యొక్క మాసంలో మీరు చూడవచ్చు ఏంటండి అంత మొత్తం నెగిటివ్ అయి చెప్తున్నారు అని అనుకుంటే ఇక్కడ ఉన్న గ్రహస్థితి బట్టే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క ద్వితీయ స్థానంలో శుక్రుడు ఓకే ఉచ స్థానంలో ఉంటున్నాడు ఆయన కొంచెం మంచి మంచి భోజనాలు చేయడానికి ఆర్థిక విషయంలో అప్పుడప్పుడు కొంచెం మీకు ఏదైనా ఎవరైనా వచ్చి హెల్ప్ చేయడము ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ ఈ జన్మరాశిలో తర్వాత పంచమ స్థానంలో కుజుడు ఒక్కరించడము గురు వక్రత్యాగం చేసి కేంద్ర స్థానంలో చతుర్థ స్థానంలో ఉండడము అటు గృహంలో ఇటు ఉద్యోగంలో కూడా ఒత్తిడులు పెరగడము వీటితో పాటు ఆరోగ్య స ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇలాంటివన్నీ ఎక్కువ ఈ యొక్క మాసంలో మీరు ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఇంకా కొద్ది రోజులు కదా ఇంకా ఇంకా రెండు మాసాలు గడిస్తే మీకు మే మాసం నుంచి గురుబలం రాబోతున్నది ఆ గురుబలం ద్వారా మీకు ఇన్ని రోజులు మీరు ఏదైతే కష్టాలు పడ్డారో ఆ కష్టాల నుంచి మీరు బయటపడడానికి కూడా ఇక్కడ అవకాశాలు ఉంటాయి మొత్తానికి ఓవరాల్గా చూస్తే కుంభరాశి వాళ్ళకి మొదటి రెండు వారాలు సామాన్యమైన ఫలితాలు మూడో నాలుగో వారం నుంచి మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు విద్యార్థులు కూడా చదువుల పట్ల శ్రద్ధ అవసరం ఉంటుంది ఇక్కడ లేనిపోని ఒక ఫ్రెండ్స్ కానీ మొబైల్స్ ఎక్కువ చూడడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా మనస్సు కించపరుచుకోకుండా మీ మనస్సుకి మీరే కించపరుచుకుంటూ ఉంటే ఇంకా మీకు బాధ అనేది పెరుగుతుంది కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఈ కుంభరాశి వాళ్ళు ఈ ఒక మాసమంతా కూడా నవధాన్యాలు అంటే తొమ్మిది గ్రహాలకి సంబంధించిన ధాన్యాలు గుప్పెడు గుప్పెడు తీసుకొని ఒక పాత్రలో ఒక బౌల్లో వేసేసి నానబెట్టేసి ఉదయాన్నే మీకు ఇష్టమైన ఆరాధ దేవత ఆరాధన గ్రామదేవత పితృదేవత ముందు పితృదేవత అండి తర్వాత కుల దేవత తర్వాత గ్రామ దేవత ఆశీర్వాదము ఒక సంకల్పం చేసుకొని గోచారంలో ఉంటున్న నవగ్రహ దోష నివారణ కోసం పరిహారం చేసుకుంటున్నాను ఈ యొక్క ఏదైతే మీరు నానబెట్టిన నవధాన్యాలని నీళ్ళని తీసేసి బెల్లం బాగా కలిపి ఆవులకి తినిపించండి బాగా రోడ్ సైడు ఇట్లా ఇక్కడ ఎక్కడైనా మీకు టౌన్లో ఉంటారు కదా అక్కడ బయట తిరుగుతూ ఉంటాయి అలాంటి ఆవులు లేదా గోశాలకి వెళ్ళి మీరు పెట్టడానికి ప్రయత్నాలు చేసుకోండి చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెమెడీ బట్ చేసుకోవాలి చేసుకుంటే ఫలితాలన్నది మీకు కనిపిస్తాయి ఇది ఎందుకు పెట్టాలి ఆవులకి అది ఆవులకి తినిపించగానే మనకి ప్రాబ్లం తక్కువ అవుతుందా అనే ఒక తేరీ ఆలోచ అలా ఒక ఆలోచించే వాళ్ళు కూడా ఉంటున్నారు సో నేను వాళ్ళకి ఏం చెప్తాను అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడితే సో ఆ ఒక హ్యాపీనెస్ సాటిస్ఫాక్షను పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది మనకి అలాగే ఆకలితో ఉన్న ఆవులకి మీరు ఇలాంటివి పెట్టండి ఇరవై ఏడు రోజులు వరుసన యొక్క గోచారంలో ఉంటున్న నవగ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని చే చేయడము చాలా కలిసి వస్తుంది మీకు తర్వాత ప్రతిరోజు కూడా మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవడము వీలైనంత వరకు ఇక్కడ అమ్మవారికి మీకు నచ్చిన పూలని ఎరుపు రంగుల పూలు మల్లె పూలు లాంటివి ఇవ్వ ఇచ్చు ఇవ్వడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి ఎప్పుడైనా మంగళవారం పూట దాళింపను మీరు అనాథాశ్రములకి అట్లా ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖినో ధన్యవాదములు జై శ్రీరామ్